పిల్లలు కావాలని మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెగ్ డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ వెల్కమ్ టు ఎడ్రిమ్ నేను మీ భవ్య చాలా మంది పిల్లలు పుట్టకుండా ఉండడానికి వెంటనే వాళ్ళ వాళ్ళంతట వాళ్ళ డెసిషన్స్ తీసుకొని పిల్స్ తీసుకుంటున్నారు ఇది ఎంత రిస్క్ అనేది ఈ డీటెయిల్స్ మాట్లాడడానికి మెడికవర్ నుంచి సీనియర్ గైనకాలజిస్ట్ డాక్టర్ పేరం పృథ్వీ మన ముందు ఉన్నారు డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం నమస్తే మ్యామ్ ఎలా మ్యామ్ పిల్లలు కావాలి కావాలి అని చాలా మంది మీకే తెలుసుంటుంది ఇన్ఫాక్ట్ మా కన్నా ఎక్కువగా కొంతమంది ఏడ్చే వాళ్ళు ఉన్నారు తేవుళ్ళకు మొక్కే వాళ్ళు ఉంటారు పిల్లలు రావాలని కానీ కొందరేమో పిల్స్ వాడి ఈజీగా పిల్లల్ని వద్దు అనో వాడేయటం ఐ మీన్ కొంతమంది కన్సీవ్ అయిన తర్వాత వాడతారు కొంతమంది ముందే వాడే ఛాన్సెస్ ఉంటాయేమో తెలియదు సో ఇది ఎంత రిస్క్ కి దారితీస్తుందంటారు మనకు యాక్చువల్ గా ఇప్పుడు ఒక ఫ్యామిలీ ప్లానింగ్ అని అనుకున్నామంటే దాంట్లో ఏంటంటే ఫ్యామిలీ ప్లానింగ్ అనే పద్ధతిలో ఎప్పుడు పిల్లలు కావాలి వాళ్ళకి ఏంటి అన్న ఒక అది అవగాహన కోసం ఒక బేబీకి ఇంకొక బేబీకి మధ్యలో గ్యాప్ ఎంత కావాలి అన్నది మా వాళ్ళు చూసుకునేటప్పుడు మనకి బర్త్ కంట్రోల్ పిల్స్ అనేది వస్తుంటది అన్నమాట బర్త్ కంట్రోల్ పిల్స్ అనేవి డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు వాళ్ళ ఉన్న లైఫ్ స్టైల్ వాళ్ళు ఎట్లాంటిది వాళ్ళది ఏమంటారు వాళ్ళ రోజువారి జీవితం ఎలా నడుస్తుంది అంటే పిల్స్ మర్చిపోకుండా తీసుకోవాలి ఇక్కడ సో దేంటి అలాంటి ఫీజిబిలిటీ ఉందా లేదా వాళ్ళ వెయిట్ ఎంత ఉంది వాళ్ళ దేంటిది యాక్టివిటీ లెవెల్ ఏంటి ఇవన్నీ ఇంకేమైనా వాళ్ళకు అదర్ డిసీజెస్ ఏమైనా ఉన్నాయా అంటే లైక్ బీపీ కానీ షుగర్ కానీ థైరాయిడ్ కానీ ఇలాంటి ఇంకేమైనా ఉన్నాయా ఇవన్నీ చూసిన తర్వాత గైనకాలజిస్ట్ వాళ్ళకి కంపల్సరీ బర్త్ కంట్రోల్ పిల్స్ అనేది ఇస్తారు ఇది ఒక సేఫ్ మెథడ్ అని చెప్పొచ్చు దీంట్లో ఏంటంటే రెగ్యులర్ గా వాళ్ళు మిస్ అవ్వకుండా తీసుకున్నప్పుడు ప్రెగ్నెన్సీని వాళ్ళు ఏంటి ప్రివెంట్ చేసే ఛాన్సెస్ ఉంటుంది అయితే ఇది మనం ఇచ్చేటప్పుడు కూడా మనం కంపల్సరీ కనుక్కుంటాం వాళ్ళకి అసలు పిల్లలు ఉన్నారా లేరా లేదు అంటే వాళ్ళు ఎన్ని ఇయర్స్ తర్వాత కావాలనుకుంటున్నారు వాళ్ళ ఉవేరియన్ రిజర్వ్ ఎలా ఉంది ఇవన్నీ చూస్తూ ఉంటాం ఇది ఒక పక్కన పెడితే ఇవాళ రేపు చాలా మంది కోలివింగ్ అని కాని లేకపోతే ఎక్కువ లేకపోతే సడన్ రిలేషన్స్ లో అండి ఎందుకంటే ఈవెన్ మన లేట్ మ్యారేజెస్ ఆప్ చేస్తున్నారు అది ప్రయారిటీ మైట్ బి వాళ్ళ కెరియర్ ఓరియంటెడ్ కానివ్వండి లేకపోతే ఇండిపెండెంట్ దేర్ ఓన్ చాయిసెస్ వాళ్ళ ఎటువంటి చాయిసెస్ అయినా అండి లేకపోతే దా పార్ట్నర్స్ ని అండర్స్టాండ్ చేసుకోవడానికి లివిన్ రిలేషన్స్ లో ఉంటున్నారు ఇలాంటి టైంలో లో ఇఫ్ ఎట్ ఆల్ ఎనీ అన్వాంటెడ్ సిచువేషన్ దాంట్లో వాళ్ళు వితౌట్ టేకింగ్ ప్రాపర్ ఏంటి సేఫ్టీ మెజర్స్ తీసుకోకుండా గాని సెక్స్ లో పార్టిసిపేట్ చేసినట్టయితే అప్పుడు వాళ్ళకి సడన్ గా ఏమనిపిస్తుంది అంటే నోనో ఇప్పుడు ప్రెగ్నెన్సీ వస్తే ఇబ్బంది అవుతుంది అని రియలైజేషన్ వచ్చేసి చేసిన తర్వాత రియలైజ్ అవుతూ ఉంటారు అప్పుడు అంటే వాళ్ళు ఓవర్ ద కౌంటర్ గానీ లేకపోతే విత్ కన్సల్టేషన్ కూడా కొంతమంది తీసుకుంటారు బట్ బాగా మార్కెటింగ్ లో పబ్లిసిటీ పొందిన ఓవర్ ద కౌంటర్ ఐపిల్స్ ఇలాంటివి తీసుకుంటూ ఉంటారు అనమాట ఈ ఐపిల్స్ కూడా వాళ్ళు ఒక యాక్చువల్ గా అదేంటి ఎమర్జెన్సీ కాంట్రసెప్షన్ పర్టిక్యులర్ కండిషన్ అనుకోని ఒక టైం కోసం కానీ లేకపోతే ఒక రేప్ లాంటి ఇష్యూస్ అయినప్పుడు లేకపోతే అన్వాంటెడ్ సెక్షువల్ యాక్టివిటీ ఏదైనా జరిగినప్పుడు కోసం అని చెప్పేసేసి అది సైంటిఫిక్ గా మార్కెట్ లోకి వచ్చింది బట్ దాని ప్రొపగండా ఎలా అయిపోయిందంటే ఇది ఎప్పుడైనా కానీ సేఫ్ సేఫ్ సెక్టీ సారీ ఎప్పుడైనా కానీ సేఫ్ సెక్షువల్ ప్రాక్టీస్ అంటే ఒక కాండమ్ అట్లాంటి ఏమీ అయినా వాడలేకపోతే వెంటనే నెక్స్ట్ ఇవాళ ఒకసారి వాడతారు మళ్ళీ రెండు రోజులకు వాడతారు ఆ తర్వాత ఇంకా అది యాక్చువల్ గా రాంగ్ ప్రాక్టీస్ అంటే యాక్చువల్లీ ఇక్కడ మేబీ మేల్ కి ఎఫెక్ట్ అవ్వకపోవచ్చు కానీ ఫీమేల్ వాళ్ళకి చాలా ఎఫెక్ట్ అవుతుంది ఎలా అయితే హార్మోన్స్ అనేది ఒక సైకిల్ పద్ధతిగా నడుస్తుందో దాంట్లో మళ్ళీ మనము ఇది ప్రతిసారి అది బొంబాట్ చేస్తున్నాము అది హై డోస్ ఆఫ్ ప్రొజెస్ట్రాన్ ఉంటుంది ఎక్కడైతే దేంటిది ఫర్టిలైజేషన్ అయినా గానీ అది ఇంప్లాంట్ అవ్వకుండా దాన్ని ఆపేందుకు మనం ఈ టాబ్లెట్ ఇస్తూ ఉన్నాం ఈ టాబ్లెట్ ఒక సారి కాకుండా దాని రెండు మూడు సార్లు అట్లా యాక్చువల్గా అసలు దాని ప్రిస్క్రిప్షన్ దాంట్లో ఎక్కడ కూడా అసలు అడ్వైజ్ లోనే ఉండదు కానీ ఇది తెలియకుండా వాళ్ళు ఏం చేస్తారంటే ఇష్టం వచ్చినట్టు వాడుతూ ఉంటారు దానివల్ల హెవీ బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది ఇర్రెగ్యులర్ సైకిల్స్ లోకి వెళ్ళిపోతూ ఉంటారు నెక్స్ట్ ఆ తర్వాత ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని సైకిల్స్ వాళ్ళకి ఎక్కువ ఎక్కువ ఫ్లో అవ్వడం అవుతుంది కొంతమందికి ఏమో అది ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ మధ్య మధ్యలో కూడా బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటది ఈ ప్రెగ్నెన్సీ వస్తుందా రాదా అది దేవుడి కరక కానీ దానివల్ల వచ్చే ది ఇర్రెగ్యులర్ మెన్స్ట్రల్ సైకిల్ అయితే కంపల్సరీ ఉంటుంది వాళ్ళు ఓవర్ వెయిట్ అయిపోవడం కానీ మూడ్ డిస్టర్బెన్సెస్ చాలా డిస్టర్బ్డ్గా ఉంటారు ఎందుకంటే అది అన్ని హార్మోన్స్ స్లీప్ సైకిల్ డిస్టర్బ్ అవుతుంది ఈ వీటితో వాళ్ళు చిరాకు పడుతుంటారు వర్క్ పర్ఫార్మెన్స్ తగ్గుతుంది అండ్ దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేరు ఈవెన్చువల్ గా వాళ్ళ ఓవరాల్ హెల్త్ మీద ఇంపాక్ట్ పడుతుంది ఓన్లీ ఈ రేంజ్ వరకు ఆగితే అక్కడ సరిపోతుంది అని అనుకుంటే దీనికి నెక్స్ట్ లెవెల్ ఏంటంటే ఇన్ని వాడిన బై మిస్టేక్ వాళ్ళ ప్రెగ్నెన్సీ వచ్చింది ఇలా అనుకున్నప్పుడు వాళ్ళు అన్వాంటెడ్ కిట్స్ కోసం వెళ్ళిపోతారు అంటే మళ్ళీ ఎగ్జాక్ట్లీ ఇది మన సేఫ్ అబౌన్ ప్రాక్టీసెస్ మన ఇండియాలో సేఫ్ లా ఉంది ఈ లా ప్రకారంగా యాజ్ సచ్ ఎప్పుడైనా కానీ ఒక లేడీ గానీ యాజ్ కపుల్ గాని ఆఫ్టర్ మేజర్ అయినాక దేంటిది ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయినప్పుడు దే కెన్ టేక్ ద ఎంటి ప్రాక్టీసెస్ తీసుకోవచ్చు వాళ్ళు కన్ఫర్మ్ అయింది ప్రెగ్నెన్సీ ఉందని ఇక్కడ తీసుకోవచ్చు సేఫ్ ప్రాక్టీసెస్ చేయొచ్చు కానీ ఇదంతా చేయడం మళ్ళీ ఇబ్బందిగా మారేసి ఇది కనుక్కొని కూడా కనుక్కోరు మళ్ళీ సేమ్ ఓవర్ ద కౌంటర్ ఇండియాలో ఇంకా చాలా ప్లేసెస్లో మెడికల్ షాప్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ప్రెగ్నెన్సీ అవాయిడ్ చేయడానికి ఆల్రెడీ ప్రెగ్నెంట్ ఉంది ఎన్ని వారాల్లో కూడా తెలియదు వాళ్ళకి ఎందుకంటే పీరియడ్ ఇరెగ్యులర్ అయింది కదా ఇప్పుడు ఇర్రెగ్యులర్గా ఉంది అని అనుకుంటూ అదే పిల్ తీసుకున్నాను అనుకోని ఇర్రెగ్యులారిటీ ఉంది అనుకుంటుంటారు కానీ తీరా చూస్తే కొన్ని రోజుల తర్వాత యూపీటీ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ వచ్చేస్తుంది ఈ పాజిటివ్ వచ్చినాక భయపడి అన్వాంటెడ్ కిడ్స్ తీసుకుంటారు కనీసం అది గర్భ సంచి ఉందా ప్రెగ్నెన్సీ లేకపోతే ట్యూబ్స్ దగ్గర అండాశయాల దగ్గర ఎక్టోపిక్ లాగా ఉందా అని కూడా కనుక్కోరు వితౌట్ ఎనీథింగ్ ఓవర్ ద కౌంటర్ తీసేసుకుంటారు దానివల్ల కూడా చాలా దేంటిది లేడీస్ ప్రమాదంలో ఇరుక్కుంటారు లేదు అంటే సఫిషియంట్ డోసేజ్ తీసుకోకపోవడం వల్ల ఎందుకంటే కౌంటర్ మీద కూర్చున్న అతని నాలెడ్జ్ ఎంత ఉంటుంది ఈ ట్యాబ్లెట్లు తీసుకోండి అని చెప్తారు ఎంత తీసుకోమని చెప్పారు ఎలాంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళకు ఉండదు కాబట్టి వీళ్ళు ఇలా అన్సేఫ్గా తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఆ సగం సగమే దేంటిది ప్రోడక్ట్స్ బయటకు వచ్చినట్టయితే ఆ లేడీకి చాలా బ్లీడింగ్ అయ్యి మేము ఎంతో మందికి ఇది నేను చెప్తే అతిశయోక్తి కాదు చాలా మంది విమెన్ వాళ్ళ లైఫ్ కూడా లూజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు ఎక్కువ బ్లడ్ పోయి వాళ్ళు చాలా సిక్ అయిపోయి కొన్ని దేంటి త్రీ ఫోర్ యూనిట్స్ బ్లడ్ దాకా ఎక్కించిన వాళ్ళు ఉన్నారు కొంతమందికి ఈవెన్ గర్భసంచి ఏంటి ముందే కుట్లు పడి ఉన్న వాళ్ళైతే మాత్రం ఈవెన్ ఇటు రప్చర్ అయిన వాళ్ళు ఉన్నారు చాలా మార్బిట్ కండిషన్స్లో ఎంతో మందిని చూసాం ఇది వెనకాల వెళ్ళి హిస్టరీ తీసుకున్నట్టయితే కంపల్సరీ ఇలాంటివే జరుగుతూ ఉంటాయి వాళ్ళకి తెలిసి తెలియక ఏమంటారో ఎవరేమంటారో అనే ఫస్ట్ భయం వల్ల ఇవి తీసుకొని లో పడతారు ఎగ్జాక్ట్లీ అదేదో ఒక్కసారి డాక్టర్ ని కన్సల్ట్ చేస్తే వాళ్ళు కొంచెం మెడికల్ వే లో వాళ్ళ హెల్త్ ఎగ్జాక్ట్లీ ఇది ఓన్లీ యంగ్స్టర్స్ లేకపోతే ఇవాళ ఏంటిది చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చేస్తున్న తప్పనే కాదు దీన్ని ఇంకా చూసినట్టయితే నా దగ్గర రీసెంట్ గా ఒక పేషెంట్ నేను చూసాను తను ఏంటంటే మ్యారేజ్ అయింది బేబీ పుట్టారు బేబీ పుట్టి ఒక సిక్స్ మంత్స్ అవుతుంది సిక్స్ మంత్స్ అయినాక త్రీ మంత్స్ కి వాళ్ళు సెక్షువల్లీ యాక్టివ్ అయ్యారు ఆ తర్వాత దే తను పాలు ఇవ్వట్లేదు సో దీ తను ఏమనుకుందంటే ఆ పాలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆరు నెలల దాకా తనకు ప్రొటెక్షన్ ఉంటుంది అని అనుకుంది తను వెళ్ళి డాక్టర్ నేను కలవలేదు అది వెళ్ళి కలవనందుకు తనకు తెలియలేదు బట్ అదేంటిది డెలివరీ తర్వాత వాళ్ళు తొందరగా మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటుందని ఎందుకంటే వాళ్ళ ఫర్టిలిటీ రేట్స్ చాలా ఎక్కువ ఉంటుంది సో ఈ టైంలో ఏమైపోయింది ప్రెగ్నెన్సీ వచ్చేసింది ఫస్ట్ పుట్టిన మూడు నెలలకి మూడో నెలకి నాలుగో నెలలకి తను ప్రెగ్నెంట్ అయిపోయింది అయిపోయినాక ఆ ప్రెగ్నెన్సీ దాంట్లో అది కొంచెం ఎక్కడో హెమోరేజ్ ఉండి అది అడప నడప రోజేంటిది నెలలో రెండు సార్లు అలా బ్లీడింగ్ కనిపిస్తుంది దాన్ని తన పీరియడ్ అనుకుంది బేబీ ఎప్పుడైతే సెవెన్ మంత్స్ కి వచ్చిందో సెవెన్ మంత్స్ కూడా కాదు ఎయిట్ మంత్స్ కి వచ్చిందో ఆ టైం లో తను దేంటిది ఒక కంటిన్యూస్ గా సిక్స్ వీక్స్ సెవెన్ వీక్స్ తనకి పీరియడ్ రాకపోయేసరికి తనకు డౌట్ వచ్చి చెక్ చేసుకుంది దాంట్లో పాజిటివ్ కనిపించింది అనిపించింది ఇక్కడ ఎక్కడ అత్తమామలకి చెప్పినా హస్బెండ్ కి చెప్పినా వాళ్ళు దేంటిది మళ్ళీ కంటిన్యూ చేయమంటారని స్ట్రెస్ లోకి వెళ్ళిపోయి ఇప్పుడు ఆల్రెడీ చిన్న బేబీ ఎయిట్ మంత్స్ ఉన్నారు ఇప్పుడు మళ్ళీ నేను ప్రెగ్నెంట్ అయితే మొత్తం కెరియర్ ఏమవుతుంది నేను మేనేజ్ చేయలేను అని ఒత్తిడితోని ఎవరి దగ్గర మాట్లాడకుండా సింపుల్ గా ది ఒక కౌంటర్ ఆన్ ద కౌంటర్ ఓవర్ ద కౌంటర్ మెడిసిన్ తీసేసుకుంది తను వేసేసుకుంది వేసేసుకొని ముందు సర్జరీ చేసిన గైనకాలజిస్ట్ కి ఏం చెప్పిందంటే సిక్స్ వీక్స్ నుండే నాకు ప్రెగ్నెన్సీ రాలేదు పీరియడ్ రాలేదు అని చెప్పింది ఆ డాక్టర్ కూడా మరి అవునా ఇప్పుడు అది వేసేసుకున్నావమ్మా తొందరగా రండి నేను చూస్తాను అని చెప్పి వెళ్ళి చూసేసరికి అక్కడ ఏంటంటే షీవాజ్ ఆల్రెడీ ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది అంటే మూడో నెల టైంకే ఆమె కన్సీవ్ అయింది ఏదైతే తను రియలైజ్ కాలేదు ఐదు నెలలకి బ్లీడింగ్ వెళ్తూ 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 తన అనెమిక్ అయిపోయింది బ్లడ్ లాస్ అయిపోయి ఆమె హిమోగ్లోబిన్ ఎనిమిదికి పడిపోయింది తన మళ్ళీ రేర్ బ్లడ్ గ్రూప్ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉండింది అంతా చేశాక చూస్తే అదేంటిది బేబీ వచ్చే ప్రాసెస్లో తన గర్భసంచి కూడా చిట్లిపోయింది సో ఇంత అయినాక ఆమెని సేవ్ చేయడానికి మేము నా దగ్గరికి అది పంపించే టైంకి తన టోటల్ షాక్ లో మూడు గ్రాముల హిమోగ్లోబిన్ తో నెగటివ్ బ్లడ్ గ్రూప్ ఒక అర్ధరాత్రి ఒక నెగటివ్ బ్లడ్ గ్రూప్ అంత సివియర్ గా వచ్చినప్పుడు తనని మేనేజ్ చేయడానికి చాలా బ్లడ్స్ ఇచ్చి అన్ని చేసి తనని సేవ్ చేయగలిగాం ఎండ్ తన సంచిని సేవ్ చేయలేకపోయాం ఓవర్ ద మీకు మెసేజ్ కెరీర్ ఏదో సంథింగ్ ఆలోచించడం వల్ల ఇప్పుడు ఆల్మోస్ట్ తన లైఫ్ రిస్క్ లో పడిపోయింది ఉన్న ఒక బేబీ ఒకవేళ తినని కొంచము ఇంకా డిలే అయి ఉంటే తన ప్రాణానికి మొత్తానికే పోయేది ఇప్పుడు ఈ లాస్ట్ నుండి కూడా అంటే గర్భసంచి పోయింది ఇప్పుడు ఆమెకి యూట్రస్ తీసేసాం ఆమె హార్డ్లీ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ యంగ్ లైఫ్ లో తన గర్భసంచిని తీయాల్సిన పరిస్థితి వరకు తెచ్చుకోవాల్సిన అవసరం ప్రాబ్లం ఏంటంటే యంగ్ లైఫ్ పిల్లలు ఉంటారు కెరీర్ అంటే వర్క్ చేసుకుని తెలివి ఉంటుంది బట్ ఇట్లాంటి విషయాల్లో మాత్రం ఏదో తెలియని భయం వాళ్ళని ఆపేస్తూ ఉంటది ఈ భయం కన్నా అవేర్నెస్ తోని ఎప్పుడు ఏదన్నా జరిగిన ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళడము స్కాన్ చేయించుకోవడము ఆ తర్వాత ఎన్ని వీక్స్ ఉంది అన్నది ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అలాంటి కొంచెము దేంటిది ఇంకొక పార్ట్నర్ తోని మన పార్ట్నర్ తో షేర్ చేసుకోవడము లేకపోతే తెలిసిన ఎవరితోనో ఒకరితో మాట్లాడి ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకున్నట్టు అయితే ఇంకొక స్టేట్ లో ఉండేది పోతే అయితే ఏంది ఓకే గ్యాప్ వచ్చినా ట్విన్స్ పుట్టారు అనే ఫీలింగ్ కి వెళ్ళి ఉంటారన్న పోయేదేమో కనీసం మన తీసుకునే బదులు ఎట్లయి అందరి పర్సెప్షన్ సేమ్ ఉండదు కదా సంథింగ్ అంటే ఒక లైఫ్ ని అని తను టూ లైఫ్ రిస్క్ లో పడతాయి సో తన లైఫ్ ని కూడా తను రిస్క్ లో పెట్టుకుంది అంటే ఒక స్టేజ్ లో ఎలా ఉండిందంటే అసలు మేము దేంటి తనని కూడా సేవ్ చేయగలుగుతామా లేదా అన్న స్టేట్ లో ఉంది అంటే మూడు గ్రాముల హిమోగ్లోబిన్ తోని ఆపరేషన్ చేస్తున్నాం తీసుకుంటున్నాం అనుకున్నప్పుడు కంపల్సరీ మేము చాలా రిస్క్ కాంప్లికేషన్స్ అన్ని చెప్పాల్సి వస్తుంది ఎందుకంటే అన్ని బాగుంటాయి రోజు రోజుగా ఉండి లేదంటే ఈ మూమెంట్స్ లో వాళ్ళు ఇంత సివియర్ గా చేసే బ్యాక్ గ్రౌండ్ హెల్త్ మెడికల్ హిస్టరీ బయట పబ్లిక్ కి తెలియదు ఏదైనా చేస్తే డాక్టర్ సరిగా చేయలేదు పేరుతోనే వస్తుంది ఎందుకంటే పేషెంట్ నడుచుకుంటూ వచ్చింది కానీ వాళ్ళకి వెనకాల తెలియదు ఇంత ప్రాసెస్ నడుస్తుంది అని చెప్పేసేసి సో ఈ ద కేసెస్ ఇలాంటి ఎప్పుడు చూసినా ఒకటే అనిపిస్తుంది వీళ్ళు పిల్లలు కా వద్దు అనుకున్నప్పుడు ఫస్ట్ ఈర్ వాళ్ళు ఒక ప్రాపర్గా ఒక ప్రణాళిక సేఫ్టీ పాడాలి లేకపోతే దేంటి ఒక సేఫ్ కంట్రోల్ బర్త్ పిల్స్ దేంటి బర్త్ పిల్స్ తీసుకునేటప్పుడు అడ్వైస్ తీసుకొని యూజ్ చేయాలి అలా కాకుండా ఒకవేళ పాజిటివ్ వస్తుంది అని అంటే ఇన్ఫార్మ్డ్ డెసిషన్ ఏదైనా కానీ వెళ్ళి ఎక్స్పర్ట్తో మాట్లాడి చూయించుకొని ఎలా ఉంది వాళ్ళ కండిషన్ ఇప్పుడు చేయించుకోవడం ఓకేనా కాదా ఎలాంటి ప్రొసీజర్ ఆప్ట్ చేస్తే వాళ్ళు సేఫ్గా ఉంటారు ఎందుకంటే బై ద ఎండ్ ఆఫ్ ద డే ఆ ఉమెన్ లైఫ్ ఇస్ చాలా ఇంపార్టెంట్ అది దేంటి ఒక ఉమెన్ అనేది ఫ్యామిలీకి సెంటర్ కోర్ ఒక మదర్ గా కానివ్వండి లేకపోతే ఒక సిస్టర్ గా కానివ్వండి వైఫ్ గా కానివ్వండి ఎలా చూసుకున్నా కానీ షీఈ్ ద సెంటర్ సో దేంటిది అందరూ తన మీద డిపెండెంట్ ఉంటారు ఒక ఉమెన్ లాస్ అనేది అది గ్రేట్ లాస్ టు ద ఎంటైర్ కమ్యూనిటీ సో దేంటి అది వాళ్ళు కొంచెం ఆలోచించి ఇఫ్ దే హ్యావ్ టేకెన్ అ ప్రాపర్ డిసిషన్ డెఫినెట్లీ ఓకే సో ఇంకా నేను ఎక్కువ చెప్పక్కర్లేదు మేడం చెప్పిన దాంట్లో నుంచి మీరేం మెసేజ్ తీసుకుంటారనేది మీకే అర్థం అవ్వాలి సో ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం కీప్ వాచింగ్ ట్రిప్